యాదాద్రి జిల్లాలో ప్రేమోన్మాది చేతిలో హత్యకు గురైన భార్గవికి జిల్లా రజక సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద నివాళులు అర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ రజక కులస్తులను చిన్నచూపు చూస్తూ మహిళలపై తరచూ దాడులు జరుపుతున్నారని అన్నారు. యాదాద్రిలో ప్రియుడి చేతిలో మోసపోయి భార్గవి హత్యకు గురైందని, హంతకుడిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రజక సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భార్గవికి న్యాయం, న్యాయం. నరేష్ను వెంటనే, నరేష్ను వెంటనే. అగ్రకులాల దౌర్జన్యం, అగ్రకులాల దౌర్జన్యం. రజకుల ఆడపడుచులకు రక్షణ కల్పించాలి. రజకుల ఆడపడుచులకు, రజకుల ఆడపడుచులకు భార్గవికి న్యాయం, భార్గవికి న్యాయం,
రజకులకు రక్షణ చట్టం, రజకులను ఎస్సీలు, రజకులను ఎస్సీ జాబితాలో జరగాలి.
భార్గవికి న్యాయం, భార్గవికి న్యాయం, భార్గవికి న్యాయం, భార్గవికి న్యాయం. నరేష్ను వెంటనే, నరేష్ను వెంటనే. భార్గవికి న్యాయం. భద్రాద్రి జిల్లాలోని మోత్కురాపల్లి గ్రామంలో భార్గవి అనే అమ్మాయిని ప్రేమ పేరుతో హింసించి హత్య జరిగిన నరేష్ను వెంటనే కఠినంగా శిక్షించాలని, రజకులపై జరిగే దౌర్జన్యాలను మాకు రక్షణ కల్పించాలని మేము ఈ నివాళి అర్పించడం జరుగుతుంది.
నా ప్రియతమ మా యొక్క రజాక సంఘం సోదరులారైన సాకలి సాకలి భార్గవ అనే యువతిని అతి దారుణంగా చంపి పూడ్చిపెట్టి వారి శవం తెలియకుండా చేసి, ఎందుకనంటే మా రజాకుల గురించి చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి సాకలి వాళ్లకు అన్న గుర్తింపు లేదు, మాకు ఒకటి బాధ్యత అన్నది ఇంతవరకు లేదు. సాకలు అంటే ఏదో అని అనుకుంటున్నారు గౌరవనీయులు పెద్దలు ఎవరే కానీ సాకలని చిన్న చూపు చూడకూడదు. మేము ఒక సామాన్య పడుసులో ఆడపిల్లలం, మేము మా బిడ్డలు ఆడపిల్లలే, మేము మాదొక వృత్తి కాబట్టి మమ్మల్ని చిన్న చూపు చూసి ఏదో సాకలు వాళ్ళని దూరం కొట్టాలా అన్న ఆలోచన రాకుండా ఇట్లాంటి ఈ హత్యలు చేయడానికి మా సాకలి రజాక సంఘం జగిత్యాల డివిజన్ నుంచి ఖండిస్తున్నాం. వారిని వెంటనే అరెస్ట్ చేసి ఖచ్చితంగా చర్య తీసుకోవాలనుకో.